మా ఇంటి గోశాలలో ఉన్న ఆవుల్లో ఇది కొద్దిగా భారీ పర్సనాలిటీ అనమాట. అంటే ఒంగోలు ఆవు. సాధారణంగానే ఒంగోలు ఆవులు కొద్దిగా భారీగా ఉంటాయి. వాటిని చూసి జనాలు భయపడుతూ ఉంటారు. అవి నిజానికి ఏమీ చేయవు. అసలు ఏ ఆవు ఎవరిని ఏమీ చేయదు. ఆవు కానీ ఎద్దు కానీ ఎంత భారీ పర్సనాలిటీ అయినా సరే ఏమీ చేయవు. అది ఒకానొకప్పుడు మన భారతదేశంలో ప్రతి ఇంట్లోనూ ఆవు ఉండేది. అసలు ఆవు లేని ఇల్లే ఉండేది కాదు. అలాంటి మనం బ్రిటిష్ వాడి కుట్రల వలన మెల్లమెల్లగా ఆవులను దూరం చేస్తున్నాం. సరే, స్వతంత్ర భారతదేశం స్వాతంత్రాన్ని కూడా సాధించాం. ఇప్పుడు ఎవరికి నిర్బంధాలు ఏం లేవు, హాయిగా ఆవుని ఇంట్లో పెట్టుకోవచ్చు. కానీ మెల్లిగా మనం ఎలా అలవాటు చేస్తున్నాం అంటే ఆవు నుంచి దూరం అయిపోవడమే కాకుండా మనకి మనమే స్వచ్ఛందంగా ఆవు నుంచి దూరం అయిపోయాం. అంటే మన దగ్గరే బాధ్యత పోయింది. అయితే మనం అలవాటు చేస్తే చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా హాయిగా ఆవులతో ఆడుకోవచ్చు. ఆవులు ఏమీ చేయవు. మా ఇంట్లో ఆవులను చిన్న చిన్నపిల్లలు అప్పటి నుంచి అలవాటు చేసాం. అందుకని అలవాటు అంటే ప్రత్యేకంగా ఏం చేయక్కర్లేదు. చిన్నపిల్లలకి ధైర్యంగా చెప్పి ఆవుల దగ్గర చూపిస్తే చాలు, హాయిగా వాటితో ఆడుకుంటూ ఉంటారు. చూడండి ఎంత చక్కగా స్వచ్ఛందంగా వాళ్ళే దూడలతో ఆవు దగ్గరికి వెళ్తుంటారు.
అలా కాదు, ఇలా పక్క నుంచి పట్టుకుని లాగాలి. ఇలా చూడు, ఇలా ఉందా? ఇది ఇలా ఇలా పక్క నుంచి లాగితే వస్తుంది.
ఆవులు కూడా ఏమీ చేయవు. ఆవులు కానీ దూడలు కానీ ఏమీ చేయవు. మన దరిద్రం ఏంటంటే ఆ ఇంగ్లీష్ విధానాలకు అలవాటు పడిపోయి బానిసలు అయిపోయి, అలవాటు పడి కాదు బానిసలు అయిపోయిన మనం కుక్కలను అలవాటు చేస్తున్నాం. దురదృష్టం ఏంటంటే సెలబ్రిటీలు సైతం ఆవులను చూపిస్తూ ఉంటే బాగుండేది. ఇప్పుడు సినిమాలో చిరంజీవి కానీ ఇలాంటి ఒక స్టార్ స్టార్డమ్ ఉన్న హీరోలు కూడా ప్రతి అవసరానికి కుక్కలను చూపిస్తున్నారు తప్ప, నిన్న కాక మొన్న శంకరవరప్రసాద్ సినిమాలో కూడా పిల్ల కుక్కలను ఎత్తుకుని కుక్క కోసం పెద్ద స్టోరీ చేశారు. అదే కుక్క పిల్ల కాకుండా ఆవు ఆవు దూడ కోసం చేస్తుంటే ఎంత బాగుండేది. చెయ్యరు. ఎవ్వడికి వాడికి బాధ్యత లేదు. ప్రతి ఒక్కడికి భారతీయులకే బాధ్యత లేదు. ముఖ్యంగా హిందువులకు అసలు బాధ్యత లేదు. ప్రతి ఒక్కటి కావాలంటే ఇంకొకటి దగ్గర ఉన్న ఆవు గురించి చెప్పమంటే చెప్తాడు. ఆవులు ఎలా పోషించాలంటూ కావాలంటే రోడ్డు మీద తిరుగుతున్న ఆవుల్ని యజమానులు శిక్షించేయండి అంటూ పెద్ద పెద్ద గొడవలు అయితే చేస్తారు. కానీ ఇళ్లలో మాత్రం ఆవులను పెట్టుకోరు. ఆ స్థాయికి దిగజారిపోయారు ఈరోజు. ఎంత దిగజారిపోయారంటే ఆవును చూస్తే భయపడిపోయే ఇలాంటి పరిస్థితి వచ్చేసింది. ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కరికి పూర్తిగా అలవాటు పడవలసిన ఆవు ఎప్పటికీ పోనీ సంస్కృతి సంప్రదాయాలు సంక్రాంతి వస్తే ఆవుకి ఆవుకి అందరూ దూరం నుంచి పూజ చేస్తున్నారు, కట్టేస్తున్న ఆవుకి. చూడండి, ఆవు ఏమీ సర్వసాధారణంగా ఆవులు పిల్లల్ని అసలు ఏమీ చేయవు. పెద్దవాళ్ళని అయితే కనీసం ఏమైనా చేస్తారేమో అని భయానికి ఒకసారి కొమ్ము విసిరితే తప్ప పిల్లల్ని అయితే అస్సలు ఏమి చేయవు. అయితే అలా అని పిల్లల్ని పూర్తిగా మనం వదిలేయకూడదు, చూసుకుంటూ ఉండాలి ఆవుల దగ్గర ఉన్నప్పుడు. కానీ సాధారణంగా ఏం చేయవు. మనం పోనీ మనం ఏం చేస్తున్నాం, కుక్కల్ని తీసుకొచ్చి ఎక్కడ పిల్లలకి అప్పచెప్పేసి వాళ్ళని హాయిగా వదిలేస్తున్నాం. కుక్క కరిస్తే ప్రమాదం, కరుస్తుంది కూడా. కుక్కలు ఎప్పుడు కరుస్తాయి, కరిసే ప్రమాదం ఉంది. పైగా స్వదేశీ కుక్కలు కాదు, విదేశీ కుక్కలను కొని లక్షలు పెట్టి ఇంత నీచమైన స్థితిలోకి హిందువులు దిగజారిపోయారు. వీళ్ళని ఎవడైనా సరే నాశనం హాయిగా ఆక్రమించేయచ్చు. అంటే స్వాతంత్రం పోయింది, స్వాతంత్రం పోయింది, స్వాతంత్రం సంపాదించామని చెప్తున్న హిందువులు ఈరోజు స్వచ్ఛందంగా స్వాతంత్రాన్ని వదులుకుంటున్నారు. అసలు ఆంగ్ల మాధ్యమం చదవలసిన పని ఏంటి? ప్రైవేట్ స్కూల్కి వెళ్ళవలసిన అవసరం ఏమిటి? హాయిగా ప్రభుత్వ పాఠశాలలో ఉంటే పొద్దున్న సాయంత్రం కల్లా క్లాస్ స్కూల్ అయిపోతుంది. ఈ ప్రైవేట్ స్కూల్ పేరుతో ఉదయం ఆరింటికి వెళ్ళిపోతున్నారు, రాత్రి ఎనిమిదింటికి వస్తున్నారు. పిల్లల్ని కూడా సర్వనాశనం చేస్తున్నారు. మనుషుల్లా అసలు పెంచనే పెంచట్లేదు.
ఆ గోమాతను చూసుకునే స్థితికి పిల్లల్నే తయారు చేయలేదు. అంచేత మారాలి. మనం మారినంత వరకు ఎవ్వరు మారరు, ఎవరిని మార్చలేరు. ఎప్పటికైనా మారడానికి ప్రయత్నించండి. వందే గోమాతరం. ఇలాంటి మాటలే పిల్లలకి నేర్పట్లేదు. వందే గోమాతరం అని కానీ జయ గోమాత అని కానీ అటువంటి మాటలే నేర్పట్లేదు. ఎందుకు నేర్పరు? English medium schools English medium schools ఆ మోజులో పడ్డారు. దాంతో ఏంటి, ఆవుల్ని అనాథలుగా వదిలేస్తున్నారు. ఆవులను అనాథలుగా వదిలేస్తే ఆవులు కబేళ వాళ్ళు శుభ్రంగా వాళ్ళు చంపుకుని తింటున్నారు. కబేళ ఇప్పటికే ఆవుల సంఖ్య పోయింది. ఆవు లేకపోతే మనిషికి బతుకులేదు. ఇలాంటి వంద సార్లు చెప్పినా చెప్పేవాడు పిచ్చివాళ్ళ కనపడుతున్నాడు. వాటి గురించి మా ఆవు గురించి గొప్పగా అలవాటు చేద్దాం అనుకున్నవాడు వెర్రివాళ్ళ కనపడుతున్నారు. అలాగే చూస్తున్నారు. కానీ అందరూ నాశనమయ్యే రోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇప్పటికే రోగాలు పుట్టలైపోయారు ప్రతి ఒక్కళ్ళు. చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచే పెద్ద పెద్ద రోగాలు అయినా సరే మనుషుల్లో మార్పులు లేవు. అందుకని ఆవును మనం అలవాటు చేయకపోతే కబేళాల వాళ్ళు శుభ్రంగా చంపుకుని తింటున్నారు. ఆ చంపుకు తినేవాడు అలవాటు చేసుకుంటున్నాడు ఆవుని. మనమేమో ఆవులను వదిలేసుకున్నాం. మన జాతి సంపదను మనం కాపాడుకోకపోతే ఎవ్వరూ కాపాడరు. ముందు మనలో మార్పు రావాలి. మనం ఆ దిక్కుమాలిన ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అని ఇరవై నాలుగు గంటలు ఎంగేజ్ చేసేలా పిల్లల్ని తయారు చేసి ఎక్కడికి పంపించేస్తారు? ఆ ఇంగ్లీష్ మీడియం చదివించేసి ఎక్కడ విదేశాలకు పంపించేయాలి. మనమేమో స్వదేశంలో వాళ్ళు విదేశీయులు ముస్లింలు క్రిస్టియన్లు భారతదేశంలో ఎలా నిలబడిపోవాలా అని వాళ్ళు ప్రయత్నిస్తారు. మనం ఈ దేశాన్ని వదిలి ఎలా పారిపోదామా అని మనం చూస్తున్నాం. ఇంకా మనల్ని ఎవడు రక్షించగలుగుతాడు? మనల్ని ఎవడో నాశనం చేయట్లేదు, మనకు మనమే నాశనం అవుతున్నాం. ఎప్పటికైనా మారడానికి ప్రయత్నించండి, ఖచ్చితంగా మారచ్చు. భారతదేశంలో స్థిరపడి భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి విదేశీయులు అంటే ముస్లింలు క్రిస్టియన్లు విస్తృతంగా ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వాలు కూడా వాళ్ళకే రక్షణ ఇస్తున్నాయి. మనం ఏం చేస్తున్నాం? ఇంగ్లీష్ మీడియం చదివించేసి విదేశాలకు పంపించేద్దాం అనుకుంటున్నాం. తెలుగు మీడియం తీసేసింది ప్రభుత్వం అంటే దాన్ని ఎవడు మాట్లాడట్లేదే. ప్రభుత్వ పాఠశాలలో ఉండేది తెలుగు మీడియం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో ఉన్న తెలుగు మీడియం కూడా తీసేశారు. తీసేస్తే ఎవడు మాట్లాడట్లేదు. అందుకని మనల్ని మనం నాశనం చేసుకుంటున్నాం. ఇప్పుడైనా అందరూ పోరాడండి. తెలుగు మాధ్యమం కావాలని చెప్పండి, చేసి తెలుగు మాధ్యమాన్ని సాధించుకోండి, ఆమెను కాపాడుకోండి. తెలుగు మాధ్యమానికి ఆవుకి సంబంధం ఏంటి అంటే, తెలుగు మాధ్యమం చదువుతుంటే అసలు కనీసం కొన్ని సామెతలైనా తెలుస్తాయి. ఈరోజు సామెతలు కూడా తెలియదు. అమ్మ ఆవు ఇల్లు ఏగా అనే మాటలే లేకుండా పోయాయి. ఇక లేకుండా A for apple B for bat అనే లాంటిది చదువులు నేర్చుకున్నారు. అది నేర్చుకోవడంతో ఏమైంది? ఆవుకు పూర్తిగా దూరం అయిపోయారు. అంచేత సంస్కృతి సంప్రదాయాలు సర్వనాశనం అయిపోతున్నాయి, అయిపోయాయి. ఇంకా పాడైపోకుండా జాగ్రత్త పడండి. ఈరోజు పిల్లల్ని ఎలా తయారు చేశారంటే, ఇప్పుడు నేను ఆవులతో తిరుగుతూ ఉంటే చిచి ఆయన ఆవులతో పేడలతో తిరుగుతూ ఉంటాడు అని చెప్పేసి అసహ్యంగా ఉండ చూడడం లాంటి స్థితి ఏర్పడింది.
అలా కాదు, ఇలా పక్క నుంచి పట్టుకుని లాగేస్తుంది. ఎలా ఉందా? ఇది ఇలా ఇలా పక్క నుంచి లాగితే వస్తుంది ఎప్పుడైనా.
ఆ ఇంట్లో ఆవులు ఉంటాయని చెప్పేసి ఆవును చూసి ఆవులతో ఉండేవాళ్ళని అసహ్యంగా చూస్తున్నారు, కుక్కలతో ఉండేవాళ్ళని గొప్పగా చూస్తున్నారు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చదువుకున్న చదువు వలన. విదేశీ చదువులు చదువుకుంటున్నారు, దాంతో కుక్కలతో ఉండడం గొప్పగా కనిపిస్తుంది వాళ్ళకి, ఆవులతో ఉండడం అసహ్యంగా కనిపిస్తుంది. అంటే ఆవుతో ఉండడం అసహ్యంగా కనిపించే స్థాయికి దిగజారిపోయారు పిల్లలు కూడాను. ఎవ్వరూ మారరు. మళ్ళీ చెప్తున్నాను నేను, మనల్ని మనం మార్చుకోవాలి. ఇప్పుడు ఈ వీడియో అంత కష్టపడి చేస్తున్నా ఎవరు చూడరు, కానీ ప్రతి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఆంగ్ల మాధ్యమం ముసుగులో పిల్లల్ని తీసుకెళ్ళిపోయి రెసిడెన్షియల్ స్కూల్లో లక్షలు లక్షలు పెట్టేసి పిల్లల్ని దూరం చేసుకుని ఇంట్లో ఉండే వ్యవస్థలు కూడా దూరం చేసి చిన్న పిల్లల దగ్గర నుంచి స్కూల్లో, రెసిడెన్షియల్ స్కూల్లో లక్ష లక్షల పోసి ప్రైవేట్ స్కూల్లో ఎందుకు చదివించాలి అలా? అసలు ఏం చదివించాలి? పోనీ పెద్ద అయ్యాక మాత్రం మన సంస్కృతి సంప్రదాయాలను నాశనం చేసి మన ఇంటి వంటను అలవాటు చేయకుండా, ఇంటి రుచులు అలవాటు చేయకుండా ఆ హాస్టల్లో వాడు ఏం పెడితే అది తినేలాగా శాకాహారులు శాకాహారాన్ని వదిలేసి మాంసాహారాన్ని ఇష్టమైనట్లు చేసి మన ఆచార వ్యవహారాలను మంట కలిపి ఇలా చదివించుతున్నాం. చదువు అనుకుంటున్నారా మీరు? అది విద్య కాదు, మిథ్య. మనల్ని నాశనం చేయడం కోసం డబ్బులు పెట్టి మరీ మన నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నాం అనే విషయాన్ని గ్రహించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సంస్కృతి సంప్రదాయాలు మొట్టమొదటి బాగుపడవలసింది ఇక్కడే. పిల్లల్ని ప్రైవేట్ స్కూల్ నుంచి మానేసి గవర్నమెంట్ స్కూల్లో చదివించడం అనే అలవాటు చేయండి. అలాగే ఆంగ్ల మాధ్యమాన్ని వదిలేసి తెలుగు మాధ్యమం కావాలని చెప్పండి. పోయింది ఇప్పటికైనా సరే తిరిగి తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు తెచ్చుకోకపోతే ఇంకెప్పటికీ తెచ్చుకోలేము, గుర్తుపెట్టుకోండి. అయిపోయింది. ఈ తరం అంతా కూడా ఆంగ్ల మాధ్యమాలకు బానిసలు అయిపోయారు, ప్రైవేట్ వ్యవస్థలకు బానిసలు అయిపోయారు. ఈ బానిసత్వం నుంచి మనం బయటికి రాకపోతే మాత్రం మనల్ని ఎవ్వరూ రక్షించలేరు. ప్రభుత్వాల పూర్తిగా ముస్లింలకి క్రిస్టియన్లకి వరాలు ఇస్తున్నాయి, హిందువుల దగ్గర నుంచి డబ్బులు ఇంకా ఇంకా దోచేస్తున్నాయి. ఈ వ్యవస్థ ఎప్పుడు మారుతుంది? ఆలోచించండి, ఖచ్చితంగా మారడానికి ప్రయత్నించండి. జై హింద్.